గుట్టలకు పళ్ళు కూడా ఇచ్చినప్పుడు
పేరు
దయా మొత్తం
ఎన్ని ఎకరాలు పెట్టినావు? ఆరు ఎకరాలు పెట్టినావా? మొత్తం పోయిందా?
మొత్తం.
కాలువ నీళ్ళు వస్తాయని పెట్టినావు. ఇస్తానన్నారు కదా గవర్నమెంట్ అని నమ్మి పెట్టినావా? ఎమ్మెల్యే గారు వచ్చి చూసిండా ఇది?
లేదు, గొర్రె పిల్ల కడిపోతాం మరి.
ఇటు దీనికి ఎండి పొలంకి రాలే, మంత్రి కూడా రాలే,
ఇంతవరకు ఎవ్వరు మందులు
కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి ఎవరు రాలే.
నాది పదకొండు ఎకరాలు అయ్యా, ఐదు లక్షలు పెట్టుబడి అయింది. మొత్తం ఈ వరి లాగైంది, ఈ లాగైంది మొత్తం. ఒక్కొక్క ఎత్తు ఒక్కొక్కటి ఇంత అంది.
ఈయన టైం పోయిందా?
ఈయన టైం పోయింది. అని పిల్ల ముండ మసి ఎండలో కూర్చొని ఇంకా పది రోజుల ముందు కాలు వేస్తే బాగుండు. తీర ఎండిపోయినాక ఇస్తే ఆయన పొలం పారదని ఆయన కొట్లాడా, నా పొలం పారుతుంది నేను కొట్లాడా, ఆ నీళ్ళ కాడ నేను కొట్టా, నువ్వు కొట్లాడా, ఆ ఉన్న తుక్కపోతా. నాది ఈడి నుంచి ఆడికి బాగానే ఆడొచ్చు మరి. ఆయన కొద్దిగా ఒక సాపేలు బాగానే నేను పోయి మంచి సరిపోయింది.
సరిపోయింది.
ఆడు ఇయ్యకున్నా బాగుండు, ఎండిపోయిందని ఆశ వదులుకొని ఉన్నాం. ఆడు తీరా నీళ్ళు వస్తారు, ఇక చేసిన పని ఆగుతుంది. ఒకటి కాదు రెండు కాదు ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి. ఈ పెట్టుబడి వెళ్తుంది అని పోయి నీళ్ళు వెళ్ళిపోయి అది మొత్తం ఎండిపోయింది. ఇక మేము కొట్టుకొచ్చే కాడికి వచ్చి సప్పుడు అడుక్కోం అంటున్నారా? ఇది పరిస్థితి.
అన్ని ఊళ్ళో అదే పరిస్థితి.
అది పరిస్థితి. ఇంతవరకు మీకు వరి పండదా పండలేదా ఉన్నదా లేదా లేదా అని చూస్తాను.
ఆరు ఎకరాలు నాలుగు ఎకరాలు కౌలు పెట్టా, ఐదు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు సొంతం
పన్నెండు ఎకరాలు పెట్టాం సార్. నేను
మొదలు నీళ్ళు పెట్టామని ఇప్పుడు ఎగిరి వచ్చింది, ఎగిరి వచ్చి
కొంచెం బోర్ పోసే బోర్ కూడా కట్ అయింది సార్.
ఆయన ఒక పదిహేను రోజులు ఆగి ఇస్తే మొట్టమొదటి ఆగి ఇస్తే మేము దున్న ఏదైనా వేసుకుందాం.
వేసుకోమని చెప్పిండ్రు.
అప్పుడే వేసుకోమన్నది నాలుగు. ఇప్పుడు రైతు చేసింది కాదు, వాస్తవంగా చెప్పాలంటే ఉద్యోగస్తులు పోరగాలు చేసిన మోసం రైతులకు వచ్చింది.
కాదు, ఇప్పుడు బస్సు ఆయన ఆడలకు
అవి ఉన్న బోర్లు వాళ్ళు పోస్తాయి సార్. అది వేల ఎకరాల చెరువు, దాంట్లో ఏ కాలం లేదు సార్ దానికి. ఎక్కడ ఒక కాలువ కనీసం ఒక మోటార్
ఎందుకు సార్ మీద సార్ మీద ఉరుకుతున్నాం?
సార్ ఆల్రెడీ మత్స్యకార పరిస్థితి కూడా మరీ దారుణం అయిపోయింది, చెరువులు ఎండిపోతున్నాయి.
పైన నీళ్ళు ఏమంటాం లేవా సార్? నీళ్ళు
నీళ్ళు ఎందుకు లేవు? ఉయ్యాల మన చేతికి ఇచ్చినా మన తెస్తాం కాళేశ్వరం.
ఆయన తీసుకోపోదాం సార్ ఆడికి. నీళ్ళు ఎందుకు లేవు? ఎంత చేతగాక.
నీళ్ళు ఏమంటారండి?
ఇప్పటికి కూడా పోతూనే ఉన్నాయి.
ఉయ్యాల ఉంటే గోదావరిలో నీళ్ళు పోతున్నాయి.
గోదావరి నీళ్ళు పోతున్నాకే మరి ఇక్కడ నీళ్ళు ఎందుకు ఇస్తలేడు ఆయన?
ఇష్టం లేక అయ్యేటు.
పదేళ్ళ నుంచి చెర్ల చేపలు పెట్టలేదు సార్. ఈ ఏడు మాత్రం కమ్ముగా తింటాను, చెర్ల నీళ్ళు అయిపోయింది.
లూటిపోయినాయి. మొత్తం ఎండిపోయింది సార్. అన్నారం పరిస్థితి కూడా మొత్తం ఎండిపోయింది. మత్స్యకారులకు జీవనోపాధి లేదు. గత తొమ్మిది సంవత్సరాలలో దాదాపు మత్స్యకారులు మంచి జీవనోపాధి పొందారు. మంచిగా అంతెంత కుటుంబాలు బాగా పిల్లం పిల్లలు మంచిగా పోషించుకురు. ఈ కనీసం వచ్చి మూడు నెలలు ఆల్రెడీ మొత్తం ఎండిపోయినాయి. ఒక్కొక్క మన సంవత్సరం పోసింది రెండు వందల యాభై గ్రాములు కూడా కాలేదు. మరి దారుణం.
నాటు పెట్టింది అది ఇంకా.
ఐదు రోజులు వాటర్ లేకున్నా ఉండే స్తోమత ఉంటుంది.